ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపించే ఇంజిన్లలో ఒకటిగా భావించే సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమ వర్గాలపై బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి వరాలు కురిపించారు. ఎంఎస్ఎంఈలకు ఇచ్చే రుణాలను ఐదు కోట్ల నుంచి పది కోట్లకు పెంచుతున్నట్లు ప్రకటించారు. భారత్ను బొమ్మల తయారీకి కేంద్రంగా మార్చేందుకు మొదటిసారి పారిశ్రామికవేత్తలుగా మారిన ఎస్సీ, ఎస్టీ మహిళల కోసం నిర్మలాసీతారామన్ కొత్త పథకాలు ప్రకటించారు.
ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే పది సూత్రాల్లో రెండోదిగా భావిస్తున్న సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమ వర్గాలపై కేంద్రం వరాలు కురిపించింది. వాటికి ఇచ్చే రుణాలను ఐదు కోట్ల నుంచి పది కోట్లకు పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. వచ్చే ఐదేళ్లలో అదనంగా లక్షన్నర కోట్ల రుణాలు ఇచ్చే అవకాశం ఉందన్నారు. స్టార్టప్లకు ఇచ్చే రుణాలను పది కోట్ల నుంచి ఇరవై కోట్లకు పెంచుతున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే ఉన్న స్టార్టప్ల కోసం పదివేల కోట్లతో నిధి ఏర్పాటు చేయనున్నారు. ఎంఎస్ఎంఈల పెట్టుబడి టర్నోవర్ను పెంచారు. గరిష్ట సామర్థ్యం సాధించడానికి సాంకేతిక అప్గ్రేడేషన్తో పాటు మెరుగైన పెట్టుబడి అవకాశాల కల్పనకు ఈ నిర్ణయం దోహదం చేస్తుందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఎంఎస్ఎంఈల వృద్ధి యువతకు ఉపాధి కల్పించేందుకు విశ్వాసం కల్పిస్తుందన్నారు. ఉద్యమ్ పోర్టల్లో రిజిస్టర్ అయిన సూక్ష్మ శ్రేణి సంస్థలకు ఐదు లక్షల పరిమితితో క్రెడిట్ కార్డులు ఇవ్వనున్నారు. మొదటి ఏడాది పది లక్షల కార్డులు జారీ చేయనున్నట్లు ఆర్థిక మంత్రి తెలిపారు.
M S M Es as the second engine, which encompasses manufacturing and services with a focus on M S M Es numbering five point seven crores. Currently, over one crore registered M S M Es, employing seven point five crore people and generating thirty-six percent of our manufacturing, have come together to position India as a global manufacturing hub. Quality products. These M S M Es are responsible for forty-five percent of our exports. To help them achieve higher efficiencies of scale, technological upgra- upgradation, and better access to capital. The investment and turnover limits for classification of all M S M Es will be enhanced to two point five and two times respectively. This will give, give them the confidence to grow and generate employment for our youth.
మొదటిసారి పారిశ్రామికవేత్తలుగా మారిన ఎస్సీ, ఎస్టీ మహిళల కోసం కేంద్రం కొత్త పథకం ప్రకటించింది. వచ్చే ఐదేళ్లలో రెండు కోట్ల వరకు టర్మ్ రుణాలు కల్పించనున్నట్లు వెల్లడించింది. బొమ్మల తయారీలో ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు, నాలుగు లక్షల కోట్ల టర్నోవర్, ఒకటి పాయింట్ ఒక్క లక్షల కోట్ల రూపాయల ఎగుమతులే లక్ష్యంగా ఓ పథకాన్ని కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటించారు. బొమ్మల తయారీలో నాణ్యత పెరగటంతో పాటు ప్రత్యేకత, ఆవిష్కరణలకు ఇది దోహదం చేస్తుందన్నారు. అంతేకాకుండా భారత్ను బొమ్మల తయారీకి కేంద్రంగా మారుస్తుందన్నారు. బీహార్లో జాతీయ ఆహార సాంకేతిక వ్యవస్థాపక నిర్వహణ సంస్థను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.